కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడిలో ఓటర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పెదపూడి తహసీల్దార్ రాజ్ కుమార్ మాట్లాడుతూ త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా ఓటర్లకు అవగాహన కల్పించడం నిమిత్తం ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. దీనిలో భాగంగా రెవెన్యూ, పోలీస్, సచివాలయం, పంచాయతీ సిబ్బంది సహకారంతో ఈ ర్యాలీ ఏర్పాటు చేసి ఓటు గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో D T Satyanarayana, R I Triveni, revenue అధికారులు, సచివాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను తహసీల్దార్ పెదపూడి. ఈరోజు ఓటర్ల అవగాహన కార్యక్రమం గురించి ప్రజలకు అవగాహన కలిగించే నిమిత్తము ఈ ర్యాలీ నిర్వహి నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది మరియు పంచాయతీ వారు, పోలీసు వారు వీళ్ళతో ఈ ర్యాలీ ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించబోతున్నాము. కనుక ఓటుపై అవగాహన కల్పించుకొని మీ ఓటును సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.